Hi friends, welcome to my YouTube channel. ఇవాళ మీకు నేను చికెన్ తొక్కు పచ్చడి చేసి చూపిస్తాను. అది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి ఒకసారి. ముందుగా చికెన్ తీసుకున్నాను నేను. ఈ చికెన్ ముప్పై కేజీ ఉంది. ఇది ముప్పై కేజీ అంటే నేను దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి బాయిల్ చేశాను. బాయిల్ చేసి దాన్ని ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను. ఇది ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ హాఫ్ కేజీ వేరుశనగ నూనె మాత్రమే ఉండాలి దీనికి. ఆయిల్ అర కేజీ పట్టింది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వంద గ్రాములు, వెల్లుల్లి వంద గ్రాములు, ఇది టూ హండ్రెడ్ గ్రాములు పేస్ట్. కారం నాలుగు స్పూన్లు, నాలుగైదు స్పూన్లు పడుతుంది దగ్గర దగ్గర. పచ్చికారం మాత్రమే తీసుకోవాలి, కూరకారాలు ఏవి పనిచేయవు. ఇది పచ్చికారం. ఇది గరం మసాలా ఇంట్లో చేసుకున్నదే, ఇది ఒక రెండు స్పూన్లు పడుతుంది. ఇది మెంతులు ఆవాలు వేయించి దోరగా పేస్ట్ చేసిన పౌడర్, ఇది ఒక స్పూన్ పడుతుంది. పసుపు ఒక స్పూను. ధనియాల పౌడర్ ఇది నాలుగు స్పూన్లు పడుతుంది. ఇది దోరగా వేయించి పౌడర్ చేసుకున్నాను, ఇది నాలుగు స్పూన్లు పడతాయి. ఉప్పు మూడు స్పూన్లు, మూడు టీ స్పూన్లు పడుతుంది. కావాలంటే రుచికి తగ్గ చూసుకొని మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో నేను కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను కదా, అందుకని మూడు స్పూన్ల దాకా వేస్తున్నాను. ఒక రెండు నిమ్మకాయలు, నిమ్మకాయలు రసం ఎక్కువ ఉంటే రెండు సరిపోతాయి, లేదంటే చూసుకొని ఇంకొక కాయ వేసుకోవచ్చు. తయారు చేసే విధానం చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. బాండీ హీట్ ఎక్కనివ్వాలి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ కేజీ పడుతుంది వేరుశనగ నూనె, హాఫ్ కేజీ నూనె పడుతుంది. అది బాగా హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిందండి. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ మనం తురిమి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ దోరగా వేగేలాగా వేయించుకోవాలి బాగా. మంట మీడియంలో పెట్టండి. మీడియంలో పెట్టి చికెన్ మాత్రం దోరగా వేగాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది, పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. ఇది దోరగా మాత్రం వేయించుకోవాలి చికెన్.
ఒకసారి చికెన్ ఎలా వేగుతుందో చూద్దామండి. ఇదిగోండి, ఇలా కలిపి కలపండి ఒకసారి. ఇది ఇంకా వేగాలి, ఇంకొంచెం కలర్ రావాలి, అప్పుడే మీకు బాగుంటుంది చికెను. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు, క్రిస్పీగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కలర్ రావాలండి, ఇంకొక పది నిమిషాలు చూద్దాం. ఇది వేగిపోయిందండి. దీన్ని నూనె ఆయిల్ని సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. మొత్తం ఇలా కలర్ వస్తే చాలు, ఇది మంచిగా వేగింది. ఇలా వేపుకోవాలి, కలర్ చూసుకోండి. ఇలా వేపుకొని తీసుకోవాలి. తీయి చికెన్ అంతా ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దాం చూద్దాం. ఆయిల్ వేడిగానే ఉంది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాలుగు స్పూన్ల దాకా వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగేంత వరకు పచ్చివాసన పోయి దోరగా వేపుకోవాలి. వేసాను నూనె మనం చూసారా వేయగానే ఎలా పొంగుతుందో. ఒక పది నిమిషాల్లో వేగిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగిందండి, బాగా మంచి స్మెల్ వస్తుందండి వేగుతుంటే. ఆయిల్ సరే ఎలా పొంగుతుందో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, మూడు స్పూన్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలిసి తీసుకోవాలి. చికెన్ ఇందులో బాగా మగ్గిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉప్పు పసుపు వేసాం, అందులో చికెన్ వేసాం కదా, ఇది బాగా మగ్గి మంచి స్మెల్ వస్తుందండి. అసలు మసాలా కానీ కారం కానీ ఏ వేయకుండానే మంచి స్మెల్ వస్తుంది, ఇలాగే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి నాలుగు స్పూన్లు, గరం మసాలా రెండు స్పూన్లు వేసి ఒక్కసారి కలిపి ఒకసారి బాగా ముక్కకు పట్టేలా కలిపి ఒక జస్ట్ ఒక్క నిమిషం కలుపుకోవాలండి అంతే. ఎందుకంటే ఆల్రెడీ ఇవి మసాలాలు ధనియాల పౌడరు వేపి పౌడర్ చేసాం కదండి, అందుకని ఇవి పచ్చివాసన ఏమి ఉండవు. అందుకని కట్టేసే ముందు వేద్దామని చెప్పాను. ఇప్పుడు ఇలా ఒక్కసారి కలిసిపోయినాయి కదా చూడండి, బాగా కలిసిపోయినాయి మసాలా అది ఇందులోనే. ఒక్క సెకండ్ అలా వేగింది కదండి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు కారం ఆవాలు, మెంతిపొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కారం అన్నీ వీటికి ముక్కకి బాగా పట్టించాలి. స్టవ్ ఆఫ్ చేస్తాను నేను, గుర్తుపెట్టుకోండి. ఆపేసి అప్పుడు కారం అవన్నీ వేసాను. లేదంటే కారం వేడి మీద మంటతో వేస్తే నల్లగా అయిపోతుందండి పచ్చడి, మీకు రెడ్డగా కనిపించదు, నల్లగా అయిపోతుంది, చూడడానికి బాగోదు. మీరు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి ఎప్పుడైనా సరే కారం. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది చల్లారాక ఇందులో నిమ్మకాయ రసం పిండుకోవాలి. అంత చల్లారే వరకు చూద్దాం.
పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ రసం వేసుకుందాం. ఆయిల్ లేదని అనుకోకండి, రెండు రోజులు ఊరేసరికి ఆయిల్ మీకు తేలుతుంది. మళ్ళీ చూపిస్తాను నేను. ఇది కలుపుకొని ఇందులో ఒక కప్పు ఒక కప్పు నిమ్మకాయ రసం పడింది నాకు, ఒక కప్పు పోసుకుంటున్నాను. నిమ్మకాయ రసం పోసుకొని బాగా కలుపుకోండి. కొంత బాగా కలుపుకున్నామండి. ఈ రెండు రోజులు ఊరి మూడు రోజులు తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంతకు ముందు వీడియోలో రొయ్యల పచ్చడి చూపించాను కదా, ఇది ఇది కూడా అదే క్వాంటిటీ, అదే సేమ్ తయారీ విధానం. క్వాంటిటీ పెంచుకోవడం తగ్గించుకోవడం బట్టి ఉంటుంది. ఇప్పుడు దీన్ని తడిలేని ఒక డబ్బాలో తీసుకొని పెట్టుకుందాం. రెండు రోజుల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. నేను ఈ డబ్బాలో తీసుకుంటున్నాను.